ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. ఎంత భాగ్యం, ఎంతటి గొప్ప అదృష్టం నాకు దక్కింది. అరుణాచల అనే మంత్రం నమః శివాయ అనే మంత్రం కంటే మూడు కోట్ల రెట్లు ఎక్కువ అయినది. ఒకసారి భగవాన్ రమణ మహర్షి ఇలా అన్నారు, అరుణాచల అనేది మహామంత్రం. ఇది నమః శివాయ అనే మంత్రం కంటే మూడు కోట్ల రెట్లు ఎక్కువైనది అని. మూడు కోట్ల సార్లు నమఃశివాయ అని స్మరిస్తే ఎంత పుణ్యం వస్తుందో ఒకసారి అరుణాచల అని స్మరిస్తే అంత పుణ్యం అన్నమాట. ఇది ఎట్లా సాధ్యమని ఒకరు ప్రశ్నించారు. భగవాన్ ప్రసన్నంగా, అదా మీ సందేశం, జ్ఞాన పంచాక్షరి నమఃశివాయ అనే యోగ పంచాక్షరి. ఇది నేను చెబుతున్నది కాదు, స్కంద పురాణంలో వ్రాయబడి ఉంది అంటూ తన పక్కన ఉన్న స్కంద పురాణం తీసి చదివారు. ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. ఓం నమ శివాయ. ఓం నమో నారాయణాయ నమః. మేము అరుణాచలంలోకి ఎంటర్ అవ్వగానే రాజగోపురం కనిపిస్తుంది. రాజగోపురం దగ్గర పక్షుల కిలకిలనాదంతో గోపుర ప్రదక్షిణ చేస్తుంటే ఎంతో ఆనందంగా అనిపించింది. ఇది ఎంత అద్భుతంగా ఉందో. ఇది మాకు చాలా అదృష్టమని నేను భావించాను. అరుణాచలం వెళ్ళడమే గొప్ప అదృష్టంగా భావిస్తే ఇలాంటి కనిపించడంలో ఇంకా చాలా అదృష్టంగా నేను భావించాను. అరుణాచలం ప్రతి ఒక్కరు దర్శించుకోవాల్సిన పుణ్యక్షేత్రంలో ఒకటి. అలాగే ఇక్కడి నుంచి మనం అరుణాచలం యొక్క గిరి ప్రదక్షిణ గొప్పతనం కోసం తెలుసుకుందాం. అరుణాచలేశ్వరుని జ్యోతిర్లింగ స్వరూపం కావడం వల్ల ఈ గిరి చుట్టూ ప్రదక్షిణ చేయడం వల్ల సాక్షాత్తు శివుని చుట్టూ ప్రదక్షిణ చేసినట్టేనని చాలామంది నమ్మకం. అందుకే రమణ మహర్షి గారు గిరి చుట్టూ ప్రదక్షిణ గురించి, దీని ప్రాముఖ్యత గురించి పదే పదే చెబుతూ ఉండేవారంట. ఎవరైతే పాదరక్షలు లేకుండా శివనామస్మరణ చేస్తూ గిరి ప్రదక్షిణ చేస్తారో వారికి ఎంతో పుణ్యం దక్కుతుందని చాలామంది విశ్వాసం.
అరుణాచలం లేదా అన్నమలై తమిళనాడు రాష్ట్రంలో ఉంది. అరుణాచలం పంచభూత లింగ క్షేత్రాల్లో ఒకటి. దక్షిణ భారతదేశంలో వెలసిన పంచలింగ క్షేత్రంలో అగ్నిభూతమునకిది ప్రతీక. అరుణాచలం అన అనగా అరుణ ఎర్రని, ఆచలం కొండ.
కొండ అని తాత్పర్యం. అరుణ అంటే పాపమునకు పరిహారమించుచున్నది అని అర్థం. తమిళ తిరువన్నమలై అంటారు. తిరు అనగా శ్రీ, అన్నమలై అనగా పెద్ద కొండ అని విశ్లేషణ. ఇది చాలా గొప్ప పుణ్యక్షేత్రం. స్మరణ మాత్రం చేతనే ముక్తి నొనసాగే క్షేత్రం. చిదంబరం తిరువారూల కంటే మిన్న భక్తులు విశ్వసిస్తున్నారు. అరుణాచలం వేద పురాణంలో కొనియాడదగిన క్షేత్రం. అరుణాచలేశ్వర దేవాలయం శివాజ్ఞ చేత విశ్వకర్మచే నిర్మించబడిందని, దాని చుట్టూ అరుణమనే పురాణం నిర్మింపబడిందని పురాణాలు తెలుపుతున్నాయి.
అరుణాచలం లేదా అన్నమలై తమిళనాడు రాష్ట్రంలో ఉంది. అరుణాచలం పంచభూత లింగ క్షేత్రాలలో ఒకటి. దక్షిణ భారతదేశంలో వెలసిన పంచలింగ క్షేత్రంలో అగ్నిభూతమునకిది ప్రతీక. అరుణాచలం అనగా అరుణ ఎర్రని, ఆచలం కొండ, ఎర్రని కొండ అని తాత్పర్యం. ఈ అరుణ అంటే పాపములను ప్రహరించుచున్నది అని అర్థం. తమిళంలో తిరువన్నమలై అంటారు. తిరు అనగా శ్రీ, అన్నమలై అనగా పెద్ద కొండ అని విశ్లేషణ. ఇది చాలా గొప్ప పుణ్యక్షేత్రం. స్మరణ మంత్రం చేతనే ముక్తి నొనసాగే క్షేత్రం. కాశీ, చిదంబరం, తిరువారూల కంటే మిన్నయని భక్తులు విశ్వసిస్తున్నారు. అరుణాచలం వేద పురాణములలో కొనియాడదగిన క్షేత్రం. అరుణాచలేశ్వర దేవాలయం శివాజ్ఞ చేత విశ్వకర్మచే నిర్మింప నిర్మించబడినదని, దాని చుట్టూ అరుణమనే పురం నిర్మించబడిందని పురాణాలు తెలుపుతున్నాయి. అక్కడ జరగవలసిన పూజా విధానమంతా గౌతమ మహర్షి శివాజ్ఞ చేత ఏర్పాటు చేశారని స్కంద పురాణాంతర్గతమైన అరుచ అరుణాచల మహత్యం తెలుపుతుంది. ఈ కొండ శివుని శివుడిని పురాణాలు తెలుపుచుండటం చేత ఈ కొండకు తూర్పున గల అరుణాచలేశ్వరాలయం కంటే ఈ కొండకే ఎక్కువ ప్రాధాన్యం ఇవ్వబడుతుంది. ఇది జ్యోతిర్లింగమని చెప్పుకొనబడుతున్నది. ఇది తేజోలింగం గనుక అగ్నిక్షేత్రం అంటారు. ఈ అరుణాచలం పరమేశ్వరుని జ్యోతిర్లింగ స్వరూపం కావటం వలన దీనిని చుట్టూ ప్రదక్షిణ చేయడం సాక్షాత్తు శివుని చుట్టూ ప్రదక్షిణం అని భక్తుల విశ్వాసం. రమణ మహర్షి దీని ప్రాముఖ్యాన్ని పదే పదే ఉద్దేశించి ఉన్నారు. పాదచారులై శివస్మ శివస్మరణగా విస్తూ ప్రదక్షిణ చేసేవారికి మహాపుణ్యం సిద్ధిస్తుందని మహాత్ముల వచనం. అందుచేత నిత్యం అన్ని వేళలా ఎంతోమంది గిరి ప్రదక్షిణ చేస్తూ ఉంటారు. గిరిపైన గల మహౌషధ ప్రభావం వల్ల శరీరానికి, శివస్మరణ వల్ల మనస్సుకు, శివానుగ్రహం వల్ల ఆధ్యాత్మిక జీవనానికి స్వస్థత చేకూరుతుందని భక్తుల నమ్మకం. గిరి ప్రదక్షిణం చాలా వరకు తారు రోడ్డుపైనే జరుగుతూ ఉంటుంది. ఈ మధ్యకాలంలో గిరి ప్రదక్షిణ చేయడానికి వీలుగా రోడ్డు పక్కన కాలిబాట కూడా వేశారు. ఎక్కువ మంది ఉదయం సూర్యతాపానికి తట్టుకోలేకపోవడం కష్టం కనుక రాత్రిపూట లేదా తెల్లవారుజాము చేస్తారు. రమణ మహర్షి రమణాశ్రమానికి రెండు కిలోమీటర్ల దూరం వెళ్ళిన తరువాత కుడివైపుకు తిరిగి రోడ్డుకి రోడ్డుకి మధ్యలో వినాయకుడి వినాయకుడి గుడి వస్తుంది. అక్కడ నుండి కొండను చూస్తే నందిలాగా కనిపిస్తుంది. గిరి ప్రదక్షిణ మొత్తం పద్నాలుగు కిలోమీటర్లు ఉంటుంది. అందులో దారిలో వచ్చే మొత్తం లింగాలు మనం దర్శించుకుంటూ వెళ్ళాలి. అరుణాచలం గిరి ప్రదక్షిణ మహోన్నత ఫలితాలను ఇస్తుంది. ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. ఓం అరుణాచలేశ్వరాయ నమః అంటే అర్థం, ఓం అనేది శాశ్వతమైన సార్వత్రిక శబ్దం, బ్రహ్మం మరియు ఇది సర్వశక్తిమంతుడు అని కూడా పిలువబడే పరమాత్మను సూచిస్తుంది. అరుణాచలేశ్వరాయ అంటే పర్వతాలకు ప్రభువు మరియు ఇది అరుణాచల పర్వతంలోని నివసించే శివుని పేర్లలో ఒకటి. ఓం నమః శివాయ అని జపిస్తే ఏమవుతుంది? వేదాలలో పాతుకుపోయిన పురాతన పురాతన మంత్రం ఓం నమః శివాయ శివుడికి అంకితం చేయబడింది మరియు పంచభూతాలను సూచిస్తుంది. దీనిని జపించడం వల్ల మనసుకు శుద్ధి అవుతుంది, ఒత్తిడి తగ్గుతుంది మరియు శారీర శరీర శక్తులను సమలేఖనం చేయడం ద్వారా వైద్యంను ప్రోత్సహిస్తుంది. ఈ ఆలయానికి సంబంధించిన పురాణం ప్రకారం సృష్టికర్త బ్రహ్మ మరియు సంరక్షకుడు విష్ణువు మధ్య వారిలో ఎవరు ఉన్నతమైన వారు అనే వివాదం తలెత్తింది. ఈ వాదనను పరిష్కరించడానికి శివుడు కాంతి స్తంభంగా, తరువాత అరుణాచల రూపంలో కనిపించాడని చెబుతారు. కానీ బ్రహ్మ మరియు విష్ణువు తమ అత్యున్నత పవిత్ర విధాలు మర్చిపోయి ఒకరితో ఒకరు పోటీ పడ్డారు. దీనిని పరిష్కరించడానికి శివుడు స్వర్గం మరియు భూమిని పరీక్షించడానికి లేచి తన తల మరియు పాదాలను చూసేవాడు మీలో గొప్పవాడు అని చెప్పు చెప్పాడు. బ్రహ్మ మరియు విష్ణువు ఎంత ప్రయత్నించినా ఘోరంగా విఫలమయ్యారు. దీని తర్వాత వేడిని భరించలేని దేవతలు శివుడిని శాంతి కోసం ప్రార్థించాడు ప్రార్థించారు. శివుడు వారి అభ్యర్థనను ప్రతిస్పందనగా ఒక పర్వతానికి నమస్కరించాడు మరియు దానిపైన ఒక చిన్న జ్యోతి కనిపించింది మరియు అందరూ పూజలు చేశారు. ఆ ప్రదేశాన్ని తిరువన్నమలై అని కూడా పిలుస్తారు. దీనిని అరుణాచలం అని కూడా పిలుస్తారు. ఇది అగ్ని ప్రదేశం. ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో ఈ కొండపై కార్తీక దీపం అమర్చబడుతుంది. ఈ రోజున వేల పదివేల మంది భక్తులు తిరువన్నమలైకి తరలిస్తారు. సృష్టికర్త చర్య నిర్వహణ విష్ణువుచే చేయబడుతుంది. విధ్వంసం శివునికి ఆపాదించబడుతుంది. స్కంద పురాణంలోని మహేశ్వర కాండంలో వేదవ్యాస మహర్షి అరుణాచల అద్భుతాన్ని చాలా వివరంగా వర్ణించారు. దశాబ్దాలుగా అనేక మంది సాధువులు మరియు ఋషులు అరుణాచలం వైపు ఆకర్షితులయ్యారు.
ఐదు నుండి పదవ శతాబ్దం వరకు శైవ సాధువులు అప్పర్, సంబందర్, సుందర్ మరియు మణికవాకర్ నాలుగు ఉదాహరణలుగా. పదిహేనవ దశాబ్దంలో గుహై నమశివాయ, గురు న గురు నమశివాయ మరియు విరూపాక్ష దేవ కర్ణాటక నుండి వచ్చి అరుణాచలంలో స్థిరపడ్డారు. సాధువు నమశివాయ అరుణాచల గుహలో ఒకదానిలో నివసించారు. దీనిని అప్పటికి అతని పేరుతో పిలుస్తారు. విరూపాక్ష దేవ కొండపై ఉన్న ఓం ఆకారపు గుహలో నివసించారు మరియు ఈ గుహ కూడా ఇప్పటికీ అతని పేరు కలిగి ఉంటుంది. అరుణాచలం యొక్క అగ్ని వాయువుపై ఉన్న ఇది శ్రీ రమణ మహర్షి పద్దెనిమిది వందల తొంభై తొమ్మిది నుంచి పంతొమ్మిది వందల పదహారు వరకు నివసించిన గుహ. అరుణాచల మహత్యం ఇలా చెబుతుంది. చిదంబరాన్ని చుట్టడం ద్వారా, తిరువారూరులో జన్మించడం ద్వారా, కాశీలో మరణించడం ద్వారా లేదా అరుణాచలం గిరి ఆలోచించడం ద్వారా ఖచ్చితంగా ముక్తి లభిస్తుంది. ఆవరించడం. శ్రీ రమణ మహర్షి సంస్కృతం నుండి తమిళంలోకి అనువదించిన అరుణాచల మహత్యంలోని మరొక శ్లోకం ఇలా చెబుతుంది. అరుణాచలం నిజంగా పవిత్ర స్థలం. అన్ని పవిత్ర ప్రదేశాలలో ఇది అత్యంత పవిత్రమైనది. అది ప్రపంచానికి హృదయం అని తెలుసుకోండి. అది నిజంగా శివుడే. అది ఆయన హృదయ నివాసం, రహస్య క్షేత్రం. ఆ ప్రదేశంలో భగవంతుడు ఎల్లప్పుడూ అరుణాచలం అనే కాంతి కొండను నివసిస్తారు. గిరి ప్రదక్షిణ దూరం ఎంతో మీకు తెలుసా? గిరి ప్రదక్షిణ పూర్తి చేయడానికి సుమారు పద్నాలుగు కిలోమీటర్ల దూరం నడవాలి. గిరి ప్రదక్షిణ సమయం గిరి ప్రదక్షిణ కాలినడకన పూర్తి చేయడానికి సుమారు నా మూడు నుంచి నాలుగు గంటల సమయం పడుతుంది. ఇంకా మనం ముఖ్యంగా తెలుసుకోవాల్సింది రమణాశ్రమం. అందరూ దర్శించవలసిన ప్రదేశం కూడా అది. రమణాశ్రమం అరుణాచలేశ్వర ఆలయానికి రెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అరుణాచలం వెళ్ళిన వాళ్ళు రమణాశ్రమాన్ని సందర్శిస్తుంటారు. అక్కడ స్థానికుల కంటే విదేశీయులు ఎక్కువ కనిపిస్తుంటారు. సాయంత్రం సమయంలో రమణాశ్రమంలో చేసే ప్రార్థన చాలా బాగుంటుంది. రమణాశ్రమంలో రమణుల సమాధిని మనం చూడవచ్చు. రమణాశ్రమంలో కోతులు ఎక్కువ కనిపిస్తాయి. నెమళ్ళు కూడా స్వేచ్ఛగా తిరుగుతూ ఉంటాయి. రమణాశ్రమంలో ఇంకా లక్ష్మి ఆవు సమాధి, కాకి సమాధి, శునక సమాధిని కూడా చూడవచ్చు. ఇవన్నీ వరుసగా ఉంటాయి. అక్కడ గ్రంథాలయంలో రమణుల గురించి పుస్తకాలు లభిస్తుంటాయి. ఆశ్రమంలో ఉండాలంటే ముందుగానే వసతి కోసం నమోదు చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే రమణ మహర్షి వారు కొండ దిగువ నుండి పైన గృహ వరకు ప్రతిరోజు నడిచి వెళ్ళి ధ్యానం చేసేవారంట. రమణ మహర్షి వారు ధ్యానం చేసే టైంలో ఇటు ఎటువంటి మార్గం ఉండేది కాదు. రమణ మహర్షి వారు ముళ్ళు చెట్లలోంచి నడుచుకుంటూ వెళ్ళి ధ్యానం చేసేవారని చెప్తూ ఉండేవారు. కానీ ఇప్పుడైతే చాలామంది భక్తులు మార్గాన్ని అరుణాచలం వెళ్ళిన ప్రతి ఒక్క భక్తుడు రమణ మహర్షి ఆశ్రమం ఆశ్రమాన్ని అయితే దర్శించుకుంటారు. మేము కూడా రమణాశ్రమాన్ని దర్శించుకోవడం జరిగింది. మాకులాగైతే ఎవరు గిరి ప్రదక్షిణ చేయవద్దు. మేమైతే ఫస్ట్ టైం వెళ్ళాము, తెలియక మధ్యాహ్నం రెండింటికి గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసాము. దాని ద్వారా రోడ్డు చాలా కాలుతుంది, కాళ్ళు కూడా బొబ్బలు వచ్చాయి. అందువల్ల చాలామంది అయితే తెలిసిన వారు మాత్రం ఇక్కడ నాలుగు గంటల నుంచి గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేస్తారు. లేదంటే ఉదయం నాలుగు గంటలకే గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేస్తారు. అలా చేయడం వల్ల చాలా చల్లగా ఉంటుంది. కానీ పౌర్ణమి టైంలో అయితే గిరి ప్రదక్షిణ చాలామంది ఎక్కువ లక్షల్లో భక్తులు గిరి ప్రదక్షిణ చేస్తారు. మేము అయితే హాలిడేస్ వచ్చినాయి అని మామూలు రోజులని వెళ్ళాం. మీరు చూసుకుంటే అయితే ఇది స్కందాశ్రమం. స్కందాశ్రమంకి వెళ్ళే మార్గం అయితే ఇలా ఉంటుంది. వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ అయితే ఉంటుంది కింద నుంచి రమణ మహర్షి ఆశ్రమం నుంచి స్కందాశ్రమానికి. స్కందాశ్రమంకి వెళ్ళాక మీకైతే ఒక అద్భుతాన్ని ఆస్వాదిస్తారు తప్పకుండా. నాకైతే అనిపించింది, నేనైతే అనుభవించాను. ప్రతి ఒక్కరూ అనుభవిస్తేనే తెలుస్తుంది. ప్రతి కొండ చెప్పులతోనే బూట్లతోనే ఎక్కుతారు అందరూ. కానీ ఈ రమణ మహర్షి ఆశ్రమం స్కందాశ్రమానికి వెళ్ళేవారు ప్రతి ఒక్క భక్తుడు చెప్పులతో. మీరు చూస్తున్న వ్యూ పాయింట్ వచ్చేసి అరుణాచలం టెంపుల్ వ్యూ. చాలా అద్భుతంగా ఉంటుంది. ప్రతి ఒక్కరూ ఇక్కడి నుంచి చూస్తే టెంపుల్ మొత్తం కనిపిస్తుంది. ఈ వ్యూ చూసిన తర్వాత నాకైతే అనిపించింది నేను చాలా అదృష్టవంతున్నాను. ఎందుకంటే నాతో పాటు అందరూ కూడా చూస్తారు. దీన్ని మీకు కూడా చూపించాలనిపించింది. అందువల్ల వీడియో రికార్డ్ చేసి మీ అందరికీ పెట్టడం జరిగింది. ఇంత దూరం నడిచి వచ్చి స్కందాశ్రమంకి వెళ్ళి స్వామివారి గృహలో ధ్యానం చేసుకున్న తర్వాత మీకైతే చాలా చల్లగా ఉంటుంది. ఈ ప్రదేశం అంతా ఏసీలో పెట్టినంత అద్భుతంగా ఉంటుంది. అది మీరు అనుభవిస్తేనే మీకు తెలుస్తుంది. ప్రతి ఒక్కరూ వీడియో చూసి ఇలాంటిది అనుభవించాలని నేనైతే అనుకుంటున్నాను. తప్పకుండా ప్రతి ఒక్కరూ కులమత భేదాలు లేకుండా అరుణాచల టెంపుల్ని దర్శించుకోండి. అరుణాచలం వెళ్ళిన తర్వాత తెలుస్తుంది మనకి ఇక్కడ ఎంత అతి అద్భుతం ఉన్నది అనేది. నేనైతే చాలా వీడియోలు చూస్తాను, చాలా సంవత్సరాల నుంచి అనుకుంటున్నాను వెళ్ళాలి వెళ్ళాలని. శివాజ్ఞ లేదా ఏమైనా కుట్టదంటారు. అందువల్ల ఏమో నాకు అనుకోకుండా జరిగింది. మేము అనుకున్న ఒక ఐదు రోజుల్లోనైతే ఈ టెంపుల్కి అయితే మేము వెళ్ళాం.
ఇది టెంపుల్ అనే కంటే ఒక మోక్ష మార్గం అనే చెప్పుకోవాలి. కానీ అందరూ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, రమణాశ్రమంలోకి వెళ్ళిన వాళ్ళు ప్రతి వారు తప్పకుండా తమ ఫోన్ని సైలెంట్లో అయితే పెట్టండి. నేనైతే కొండ మార్గం మరియు మెట్ల ఈ వెళ్ళే దారిలో మాత్రమే వీడియో తీశాను. స్కందాశ్రమం అయితే వీడియోని రికార్డ్ చేయలేదు, ఎందుకంటే అక్కడ చాలా బోర్డులు అయితే కనిపించాయి నాకు. ఫోన్ స్విచ్ ఆఫ్లో పెట్టండి, వీడియో అయితే తీయొద్దని రాసి ఉన్నాయి. అందువల్ల నేనైతే అక్కడ వీడియో తీయలేదు. దారి మధ్యలో అయితే చాలా కోతులు కనిపిస్తాయి. వాటికైతే మీకు వీలైతే వాటర్ కానీ అలాగే ఫ్రూట్స్ కూడా పెట్టండి. స్కందాశ్రమంకి వెళ్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరు కొన్ని ఫ్రూట్స్ అయితే తీసుకువెళ్ళండి. చాలా అంటే చాలా వానరులు ఉంటాయి, అవి మన కోసం ఎదురు చూస్తూ ఉంటాయి. ఎంతో అద్భుతమైన ప్రదేశం ఈ స్కందాశ్రమం.